కబేలాకు తీసుకెళ్తున్న గోవులను రక్షించడానికి గోరక్షకులు మెదక్లో ఏదైతే ప్రయత్నం చేసిండో, ఆ సందర్భంగా జరిగిన ఏదైతే గలాటా జరిగిందో దానికి ప్రత్యక్ష సాక్షులు పోలీసులే. డిఎస్పీ గారు, అక్కడున్న సిఐ గారు, వీళ్ళ సమక్షంలోనే పోలీస్ స్టేషన్ ముంగటనే దగ్గరలోనే హిందూవాదులపై, గోరక్షకులపై ఒక వర్గానికి చెందిన వాళ్ళు కత్తులతోటి, బ్లేడ్లతోటి దాడి చేసి అమానుషంగా హత్యా ప్రయత్నం చేయడం మీకు అందరికీ తెలుసు, మనం చూస్తూనే ఉన్నాం. అయినా కానీ ఒక విచిత్రమైన పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మైనారిటీల పట్ల పక్షపాత ధోరణి వ్యవహరిస్తూ, మైనారిటీలకు ఫేవర్గా వ్యవహరిస్తూ, అన్యాయం చేసిన వాళ్ళను కూడా కాపాడుతూ పోలీసుల మీద ప్రెషర్ తీసుకొచ్చి తప్పుడు కేసులు పెట్టిస్తున్నారు. మెదక్ పట్టణంలో దాదాపు ఇవాళ హిందూ వాదులను, గోరక్షకులను 12 మందిని ఇప్పటివరకు జైలుకు రిమాండ్కి పంపించిండ్రు. ఈ గొడవకు సంబంధించి దాదాపు 100 మంది ముస్లిం కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే కత్తులతోటి దాడి చేసి, మా గోరక్షకుల మీద దాడి చేసి కత్తులతోటి చంపే ప్రయత్నం చేసిర్రో వాళ్ళ మీద ఓన్లీ 307 ఒక సెక్షన్ మాత్రమే పెట్టారు. దాడి చేసింది ముందు ఆ వర్గం వాళ్ళైతే ముందు కేసు అంతా కూడా బనాయించింది హిందూ వర్గం మీద పెట్టిరు. కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ మధ్య జరిగిన మనం ఎలక్షన్లో పరిణామాలు చూసినాం. ముస్లిం మైనారిటీలందరూ కూడా వన్ సైడ్గా కాంగ్రెస్ అందరికీ ఓట్లేసినందుకు గిఫ్ట్గా హిందువులను వేధించడానికి హిందువుల మీద అక్రమమైన కేసులు కళ్ళ మీరు పోలీసు వాళ్ళ ముందు, పోలీస్ ఆఫీసర్ల ముందు వాళ్ళ ప్రత్యక్ష సాక్షులుగా జరిగిన దాడిలో కూడా హిందువులపైన తప్పుడు కేసులు పెట్టడం అనేది అమానుషం, అత్యంత దారుణం. ఇవాళ జైలుకు పంపించిన వాళ్ళకి వెంటనే బెయిల్ ఇప్పియాలి. పోలీసు వాళ్ళు ఈ అన్యాయాలు పక్కన పెట్టి ఈ ప్రివెంటివ్ అరెస్ట్లన్నీ బంద్ చేసి మెదక్ పట్టణంలో శాంతి, సుస్థిరత నిజంగా రావాలంటే న్యాయంగా, ట్రాన్స్పరెంట్గా ఉండాలి. తప్పుడు కేసులు పెట్టొద్దు. తర్వాత ఎవరైతే <clears throat> 100 మంది పైగా ముస్లింలు హిందువుల పైన దాడికి పాల్పడ్డారో వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపలేయాలి, వాళ్ళని కూడా రిమాండ్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఇంతకుముందు ఇటువంటి ఇన్సిడెంట్స్ చాలా చూసినాం మనము. సిద్దిపేటలో చూసినాం, గజ్వేల్లో చూసినాం, సంగారెడ్డిలో చూసినాం. ప్రతిసారి కూడా అట్లీస్ట్ కొంతమైన కొంతలో మేర జ్యుడిషియరీ ఇన్వాల్వ్మెంట్ తోటి 2 వారాలకు, 3 వారాలకు న్యాయం జరిగింది. ఇవాళ అటువంటి పరిస్థితి మళ్ళీ రిపీట్ అవుతున్నది. మెదక్లో గనక వెంటనే తప్పుడు కేసులన్నీ కూడా కొట్టేసి జైలుకు పంపించిన హిందుత్వవాదుల్ని, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను, బజరంగ్ దళ్ కార్యకర్తలను, గోరక్షకులందరినీ కూడా వెంటనే రిలీజ్ చేయాలని భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తున్నాం. తర్వాత ఎవరైతే బాధ్యులు ఉన్నారో, మా కార్యకర్తలను చంపే ప్రయత్నం చేసారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మీరు ప్రివెంటివ్ అరెస్టులు మానేయాలి, ఉట్టిగానే భయపడొద్దు. మేము ఇప్పుడు శాంతి కాముకులము. ఇవాళనే మనం చూస్తున్నాం, దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారిని మరొకసారి అందరూ మూకుమ్మడిగా మనం విజయం తీసుకొచ్చి మళ్ళీ ప్రధానమంత్రి కుర్చీలో కూర్చుండబెట్టారు. ప్రపంచవ్యాప్తంగా కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ దేశవ్యాప్తంగా శాంతి కోసం, సుస్థిరత కోసం, అభివృద్ధి కోసం పనిచేస్తాం, దేశభక్తి కోసం, దేశ రక్షణ కోసం పనిచేస్తాం. ఇంటర్నల్గా కాన్ఫ్లిక్ట్స్ క్రియేట్ చేయడం కానీ, అస్థిరంగా, తర్వాత అనుమానంగా, తర్వాత ఆచరణకు సాధ్యం కాని హామీలతో ప్రభుత్వంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారికి మేము సీరియస్గా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ఇట్లాంటి అమానుషమైన దాడులు, అమానుషమైన కేసులు పెట్టడము, బెదిరించడము, దాడులు చేయడము, ప్రివెంటివ్ అరెస్టులను కూడా మానేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి.